నమస్తే and welcome to Hit T V. వాళ్ళ డాడీ బెజవాడ పాలిటిక్స్ లో మోస్ట్ పవర్ఫుల్. అలాంటి తండ్రికి తగ్గ తనయుడు మాత్రం పొలిటికల్ గా ఎందుకో వెనకబడ్డారు. అయితే janasena అధినేతతో ఈయనకు భేటీ అయ్యేసరికి రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. ఏపీలో రాజకీయాలు హీటెక్కుతున్నాయి. అన్ని పార్టీలు దూకుడు పెంచుతున్నాయి. ఈ తరుణంలో నేతలు భవిష్యత్తును వెతుక్కుంటూ పార్టీల్లో చేరుతున్నారు. ఇక తాజాగా వంగవీటి రాధాకృష్ణ జనసేనలో చేరతారన్న ప్రచారం జోరుగా సాగుతోంది. జనసేనకు పొత్తులో భాగంగా ఇరవై ఒక్క స్థానాలను కేటాయించిన సంగతి తెలిసిందే. అందులో కృష్ణా జిల్లా అవనిగడ్డ ఉంది. ఆ నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని రాధా భావిస్తున్నట్లు సమాచారం. janasena తరపున పోటీ చేస్తున్న ఎంపీ అభ్యర్థి వల్లభనేని బాలశౌరి మధ్యవర్తిత్వంతో రాధ జనసేనలో చేరుతున్నట్లు తెలుస్తోంది. గత ఎన్నికల్లో విశాఖ సెంట్రల్ నియోజకవర్గం వైసీపీ తరపున రాధ టికెట్ ఆశించారు. కానీ జగన్ టికెట్ ఇవ్వలేదు. మల్లాది విష్ణుకు కేటాయించడంతో తీవ్ర మనస్తాపానికి గురైన రాధ టీడీపీలో చేరారు. అప్పటికే తెలుగుదేశం పార్టీలో అభ్యర్థులు ఖరారు అయ్యారు. ఇక దీంతో ఆయన టీడీపీ తరపున ప్రచారానికి పరిమితమయ్యారు. ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. దీంతో రాధ సైలెంట్ అయ్యారు. యాక్టివ్ రాజకీయాలకు దూరం అయ్యారు. ఈ ఎన్నికల్లో సైతం తెలుగుదేశం పార్టీ ఆయనకు టికెట్ కేటాయించలేదు. ఆయన ఆశిస్తున్న విజయవాడలోని నగర నియోజకవర్గాల్లో దాదాపు అభ్యర్థులు ఖరారయ్యారు. అటు వైసీపీ సైతం అభ్యర్థులను ప్రకటించింది. ఈ తరుణంలో రాధ చుట్టూ రకరకాల ప్రచారం జరిగింది. వైసీపీలోకి వెళతారని ఒకసారి, జనసేనలో చేరతారని మరోసారి పెద్ద ఎత్తున టాక్ నడిచింది. కానీ ఆయన ఏ పార్టీలో చేరలేదు. అయితే ఇప్పుడు వల్లభనేని బాలశౌరి రిక్వెస్ట్ చేయడంతో జనసేనలో చేరతారని తెలుస్తోంది. రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి ప్రోత్సాహంతో విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి తొలిసారిగా రాధాకృష్ణ పోటీ చేశారు. ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీలో చేరారు. ఆ పార్టీ తరపున పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పద్నాలుగులో వైసీపీలో చేరారు. ఆ పార్టీ తరపున పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టికెట్ దక్కకపోవడంతో టీడీపీలోకి వెళ్లారు. అప్పటి నుంచి టీడీపీలో కొనసాగుతున్న యాక్టివ్ గా లేరు. ఈ ఎన్నికల్లో విజయవాడ తూర్పు నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తారని టాక్ నడిచింది. కానీ హైకమాండ్ గద్దె రామ్మోహన్ రావు పేరును ప్రకటించింది. ఇక దీంతో రాధాకృష్ణను వైసీపీలోకి తీసుకువెళ్లి మచిలీపట్నం ఎంపీ టికెట్ కేటాయిస్తారని ప్రచారం జరిగింది. కానీ అక్కడ కూడా వైసీపీ అభ్యర్థుల ప్రకటన పూర్తయింది. మరి ఈ తరుణంలో తాజాగా మరో వార్త బయటకు వచ్చింది. రాధా జనసేనలో చేరి అవనిగడ్డ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారని ప్రచారం జరుగుతోంది. మచిలీపట్నం సిట్టింగ్ ఎంపీ వల్లభనేని బాలశౌరి జనసేనలో చేరిన సంగతి తెలిసిందే. దీంతో ఆయన రాధాను జనసేనలోకి తీసుకువెళ్లి అవనిగడ్డ అసెంబ్లీ టికెట్ కేటాయించేలా janasena నాయకత్వంపై ఒత్తిడి పెంచుతున్నట్లు సమాచారం. మరి ఇందులో ఎంత వాస్తవం ఉందో చూడాలి.
దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.